ఒక పల్లెటూరులో భార్యాభర్తలు ఉంటారు. భర్త ఎప్పుడూ తన భార్య యొక్క అందచందాల గురించి పొగుడుతూ ఉంటాడు. భార్య తన భర్త యొక్క బలహీనతను అలుసుగా తీసుకొని ఆయనను ఎలా వాడుకుంటుందో ఈ గేయ రూపంలో వింటారు. తుమ్మేదలున్నాయే మీరా దన్కుర్లు కుచ్చెరుగులపైన చామంతాలాడేనే మీరా. ఆహా తుమ్మేదలున్నాయే మీరా దన్కుర్లు కుచ్చెరుగులపైన చామంతాలాడేనే మీరా. ఏటికి బోరా, ఏటికి బోరా, ఏటికి బోరా చేపల దారా, బాయికి బోరా నీళ్లు దారా, బండాకేసి బండాకేసి తోమరమౌడ, సట్టికేసి వండరమౌడ, చాపకు షారు నీకురా వల్లోరి మగడా - బంగారం మగడా, వల్లోరి మగడా - బంగారం మగడా, ఆ చేపలు నాకు షారు నీకురా. ఆహా తుమ్మేదలున్నాయే మీరా దాని కురులు కుచ్చెరగల పైన చామంతాలాడేనే మీరా. ఆహా తుమ్మేదలున్నాయే మీరా దాని కురులు కుచ్చెరగల పైన చామంతాలాడేనే మీరా. కూలికి బోరా, కూలికి బోరా, ఆహా కూలికి బోరా కుప్పెడు దారా, నాలికి బోరా నల్తుందారా, వత్సా పోతా కట్టెల దారా, వత్సా పోతా కట్టెల దారా, కట్టము నీకు కమ్మలు నాకురా వల్లోరి మగడా - బంగారం మగడా, వల్లోరి మగడా - బంగారం మగడా, ఆ కట్టము నీకు కమ్మలు నాకురా. ఆహా తుమ్మేదలున్నాయే మీరా దాని కురులు కుచ్చెరుగుల పైన చామంతాలాడేనే మీరా. ఆహా తుమ్మేదలున్నాయే మీరా దాని కురులు కుచ్చెరుగుల పైన చామంతాలాడేనే మీరా. రోలు దారా, ఆ రోలు దారా, ఆ రోలు దారా రోకలి దారా, రోటికాడికి నన్నెత్తుకపోరా, రోలు దారా రోకలి దారా, రోటికాడికి నన్నెత్తుకపోరా, కులికి కులికి దంచరమౌడా, కులికి కులికి దంచరమౌడా, చాటలకేసి సెరగరమౌడా, చాటలకేసి సెరగరమౌడా, బియ్యం నాకు తౌడు నీకురా వల్లోరి మగడా - బంగారం మగడా వల్లోరి మగడా - బంగారం మగడా ఆ బియ్యము నాకు తౌడు నీకురా. ఆహా తుమ్మేదలున్నాయేమిరా దాని కుర్లు కుచ్చెరగల పైన చామంతాలాడేనేమిరా. ఆహా తుమ్మేదలున్నాయేమిరా దాని కుర్లు కుచ్చెరగల పైన చామంతాలాడేనేమిరా. ఆ రెడ్డి ఏమో, ఆ రెడ్డి ఏమో, ఓహో రెడ్డి ఏమో దున్నను బాయే రెడ్డి సానే ఇత్తను బాయే రెడ్డి ఏమో దున్నను బాయే రెడ్డి సానే ఇత్తను బాయే నాలుగు కాళ్ళ కుందెల్ పిల్ల నాలుగు కాళ్ళ కుందెల్ పిల్ల నవ్వుతా నవ్వుతా సంగటి చేసే సంగటి నాకు సూపుల్ నీకురా వల్లోరి మగడా - బంగారం మగడా వల్లోరి మగడా - బంగారం మగడా ఆ సంగటి నాకు సూపుల్ నీకురా. ఆహా తుమ్మేదలున్నాయేమిరా దాని కుర్లు కుచ్చెరగల పైన చామంతాలాడేనేమిరా. ఆహా తుమ్మేదలున్నాయేమిరా దాని కుర్లు కుచ్చెరగల పైన చామంతాలాడేనేమిరా. ఆ చామంతాలాడేనేమిరా. ఆహా చామంతాలాడేనేమిరా.
హాయ్ అందరికీ, ఈ పాట మీకు నచ్చిందా? నచ్చితే వెంటనే లైక్ బటన్ నొక్కండి మరియు మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో చెప్పండి. ఇంకా ఈ పాట బాగుందని అనిపిస్తే దయచేసి మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని మంచి తెలుగు జానపద పాటల కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఈ పాటకు సంబంధించిన లిరిక్స్ కోసం డిస్క్రిప్షన్లో బ్లాగ్ చూడండి. బాయ్, ఇంకో మంచి పాటతో మళ్ళీ కలుస్తాం.